విశాఖలో కిడ్నాప్ కథ సుఖాంతమైంది. కిడ్నాప్కు గురైన ముగ్గురు సురక్షితంగా ఉన్నారు. ప్రముఖ ఆడిటర్ గన్నమనేని వెంకటేశ్వరరావుతో పాటు ఎంపీ ఎంవివి సత్యనారాయణ భార్య జ్యోతి, కుమారుడును దుండగులు కిడ్నాప్ చేశారు. అయితే కిడ్నాప్ జరిగిన కొద్ది గంటల్లోనే కేసును పోలీసులు ఛేదించారు. నలుగురు దుండగులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కిడ్నాపర్లలో ప్రధాన నిందితుడు హేమంత్గా పోలీసులు గుర్తించారు. 17 బృందాలను ఏర్పాటు చేసి కిడ్నాపర్లను పోలీసులు పట్టుకున్నారు.
చేసుకున్నాం. సో రెండు కూడా మ్యాచ్ అయింది. సో ఎప్పుడైతే పద్మనాభం నుంచి వెళ్తుందో మొత్తం మా ఫోర్స్ అంతా కూడా డైవర్ట్ చేసుకుని చెక్ పోస్ట్ పెట్టడం మొదలుపెట్టాం. ఆ వెహికల్ మూవ్మెంట్ పద్మనాభం నుంచి ఆనందపురం ఏరియా ఆ ప్రాంతంలో వెళ్తా ఉంది. సో ఎక్కడి నుంచి అయితే మళ్ళీ మన దగ్గర నుంచి విజయనగరం వెళ్ళిపోతుందేమో అని చెప్పి, విజయనగరం మళ్ళీ ఎస్కోటా వైపు వెళ్తుందేమో అని చెప్పి విజయనగరం ఎస్పీ గారిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. కానీ ఆ సొంచెం ఆ పద్మనాభపురం ఆ రూట్స్ మధ్యలో రూట్స్ కరెక్ట్గా ఇంటీరియర్ రోడ్స్ వైపు వాళ్ళు వెళ్ళడం జరిగింది. సో పిఎం పాలెం ఆ వెహికల్ మనం ఐడెంటిఫై చేసుకున్నాం. ఎందుకంటే ఎంపీ గారి వెహికల్ ఆడి బ్లాక్ కలర్ అని చెప్పి చెప్పగానే మన అందరికీ అలర్ట్ అయిపోయారు. సో మన వాళ్ళు కూడా ఐడెంటిఫై చేశారు వెహికల్ రెండు మూడు చోట్ల పోలీస్ కానిస్టేబుల్స్ కూడా వాళ్ళని స్టాప్ చేయడానికి ట్రై చేశారు. సో పిఎం పాలెం ఎస్ఐ వాళ్ళని చేసి చేయడం మొదలుపెట్టి వెహికల్ కనపడింది ఆ ఏరియాలో. కనపడి చేస్తే అదే టైంలో వెతుక్కుంటూ ఆపోజిట్ డైరెక్షన్స్లో అదే రూట్లో సెర్చ్ చేసుకుంటా మన పద్మనాభం సిఐ ఆపోజిట్ వచ్చాడు. సో వెనక పిఎం పాలెం ఎస్ఐ చేస్తున్నాడు, ముందు పద్మనాభం సిఐ ఆపోజిట్లో వచ్చినాడు. Narrow road, Padmanabham SI vehicle side ఇవ్వకుండా డైరెక్ట్ హెడ్ మధ్యలో రోడ్ మధ్యలో వచ్చారు. మీకు తెలుసు కదా నేరో రోడ్స్ అవి, 8 feet 10 feet roads అవి. నేరో రోడ్లోకి వచ్చినాడు, సైడ్ ఇవ్వలేదు. సో డైరెక్ట్గా వెహికల్ వచ్చి వాళ్ళని మన టాటా సుమో.
ఇక కిడ్నాప్ విషయం తెలుసుకున్న ఎంపీ ఎంవివి సత్యనారాయణ హుటాహుటిన విశాఖ చేరుకున్నారు. తన కొడుకును భార్యను కిడ్నాప్ చేసింది రౌడీ షీటర్ హేమంత్ అని ఎంవీవీ తెలిపారు. డబ్బు కోసమే కిడ్నాప్ చేశారని వెల్లడించారు. 48 గంటల పాటు కిడ్నాపర్లు తన కొడుకు భార్యను బంధించారన్నారు. 2 గంటల్లో కేసును పోలీసులు ఛేదించినట్టు తెలిపారు.
భార్యకి నాకు ఒంట్లో బాగాలేదు, నువ్వు రావాలి నా దగ్గరికి అని చెప్పేసి పిలిపించుకుని, అతను రుషికొండలో ఉంటాడు, మేము లాసన్స్ బే కాలనీలో ఉంటాం. అతన్ని పిలిపించుకుని మా వైఫ్ నేను మార్నింగ్ 7 గంటలకు ఇంటికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన వెంటనే ఆవిడని కూడా కంట్రోల్లో తీసుకుని ఆవిడతోనే ఏళ్ళతోనే కలిపి మళ్ళీ జీవీ గారికి ఫోన్ చేయించి జీవీ గారిని కూడా 11 గంటలకు పిలిపించుకుని అతను అతి క్రూరంగా ఇంట్లో బిహేవ్ చేసి వీళ్ళందరినీ కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ డబ్బులు ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తూ రకరకాల బాధలకి గురి చేయడం జరిగింది. కానీ మాకెవరికి ఆ విషయం తెలియదు. నేను ఉదయం హైదరాబాద్ వెళ్ళాను, నాకు ఆ విషయం తెలియదు. నేను శరత్తో కూడా మాట్లాడాను, ఏమ్మా ఏంటి ఎలా ఉందంటే బాగానే ఉంది డాడీ అన్నాడు. నేను నా వైఫ్తో కూడా మాట్లాడాను, ఆవిడ కూడా ఏంటి భోజనం చేశారంటే భోజనం చేశానంటే సరే ఓకేలే అని చెప్పేసి అనుకున్నాం. ఇవాళ ఉదయం కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు నాకు నిన్నటి నుంచి జీవి గారు నేను 11 గంటలకి ఇచ్చి జీవి గారికి నేను ఫోన్ చేస్తూ ఉన్నాను. ఫోన్ చేస్తే సరే నేను మళ్ళీ మాట్లాడతాను ఫోన్ పెట్టేశారు ఆయన. తర్వాత ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సరే ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే శ్రీకాకుళం ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ ఏదో అవుతుందని చెప్పేసి వెళ్ళారని వాళ్ళు చెప్పడం జరిగింది. సరే అని మార్నింగ్ వరకు చేసాం. మార్నింగ్ 6 గంటలకు మళ్ళీ నేను ఫోన్ ట్రై చేశాను. ఫోన్ ట్రై చేస్తే లిఫ్ట్ చేయలేదు. సరే నాకు డౌట్ వచ్చి నేను కమిషనర్ గారికి చెప్తే ఎందుకని చెప్పి నాకేదో కొంచెం డౌట్ వస్తుంది. వెంటనే నాకు తెలిసిన పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఒక్కసారి ఆ నెంబర్ ట్రాక్ చేయండి, అసలు ఎక్కడున్నారో నాకు కొంచెం అనుమానంగా ఉంది, జీవి గారు శ్రీకాకుళం.